హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ సరస్వతిని. నేనైతే 2 మంత్స్ తర్వాత వచ్చానండి హైదరాబాద్కి. హైదరాబాద్కి వస్తూనే ఇల్లు అయితే ఇంకా ఒక్కరోజు ఇంట్లో మనం ముట్టకపోతేనే ఇల్లు గందరగోళంగా ఉంటుంది. సో నేను 2 మంత్స్ లేను కదా, మా అక్కయ్య పని మా అక్కయ్య సరిపోతుంది. పిల్లలంటే స్కూల్ ఉన్నది, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఏదో చేసుకోవడం తినడము అలాగే సరిపోతుంది. మా అక్కయ్యకి కిరాణా షాప్ ఉంది మా వాళ్ళకి, సో ఆ పనులు వాళ్ళకైతే సరిపోతాయి. సో ఇంటికి రాగానే ఇల్లు అయితే చూడండి చెత్త చెత్తగా ఉన్నది. నాకైతే కానీ ఇల్లు బాగలేకపోతే మనకి ఏది మంచిగా అనిపించదు, ఎందుకో పాజిటివ్ వైబ్రేషన్ అనిపించదు, చికాకు చికాకుగా ఉంటుంది. సో నేనైతే కానీ సాటర్డే వచ్చాను. సండే అంతా ఇంకా క్లీన్ చేసుకుందాం అనేసి సండే మార్నింగ్ నుంచి కొద్ది కొద్దిగా వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి చేయాలన్నా నా వల్ల కాదండి. సండే నైట్కి పిల్లల్ని ఊరికి పంపించేశాను, సాటర్డే నైట్ పంపించాను. సండే వచ్చేసి ఇదిగోండి ఇలా మొత్తం తీసేసి గ్లాసులన్నీ చండాలంగా ఉన్నాయండి. గ్లాసులు క్లీన్ చేసి అవన్నీ గాజు ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టి మొత్తం ఫ్రిడ్జ్ కానీ అలాగే డైనింగ్ టేబుల్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టాను. సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సర్దానండి, హాల్ వరకే. అలా ఎందుకు సర్దానంటే ఒక్కటి కాదు కదా, మార్నింగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ లేవడమే 7:30 అలా అయిపోయింది. లేస్తూనే టీ తాగేసి కసువు చిమ్మేటప్పుడే ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వచ్చాను. సో అంతలోగా మళ్ళీ టిఫిన్ అన్నారు, మళ్ళీ చికెన్ అన్నారు, చికెన్ చేయండి అన్నారు, భోజనము టిఫిను అట్లని చాలా పనులు ఉంటాయి కదండి మన ఆడవాళ్ళకి. ఇల్లు సర్దడం అంటే అది ఒక్క పనే ఉంటే క్లీనింగ్ అయితే ప్రాబ్లం లేదు. కాకపోతే వంట పని ఇంటి పని అంటే చాలా ఇదిగా ఉంటుంది. కర్టన్లు కూడా తీసేసానండి, తీసేసి వాషింగ్కి వేసాను. 2 మంత్స్ అయిపోయింది కర్టన్స్ వాష్ చేసి. నాకైతే అట్లీస్ట్ ఒక 10 డేస్కో 15 డేస్కో క్లీన్ చేసుకుంటుంటేనే. ఇదిగోండి సాయంత్రంగా దోశ పిండి కొట్టి పెట్టాను. సండే సాయంత్రంగా టిఫిన్ కోసమని. పిల్లలు ఎవరు లేరు, కాశ్వి పాప ఒక్కటే ఉంది. మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళారు. సండే సమ్మర్ హాలిడేస్ అంటే తెలుసు కదండి, పిల్లలు హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎప్పుడు వెళ్దామా, పల్లెకి ఎప్పుడు వెళ్దామా అంటారు. మా పల్లె అయితే విలేజ్ చాలా బాగుంటుంది, పల్లె పిల్లలందరూ వెళ్ళిపోయారు. సో నేను ఆఫ్టర్ లాంగ్ టైం నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇదిగోండి మా కాశ్వి పాప ఒక్కటే ఉంది. మధ్యాహ్నం టైంలో ఇదిగోండి ఆడుతుంది. ఇలా ఆడుకుంటుంటుంటే నేను కొద్దిగా కొద్దిగా పని చేసుకోవడం, కూర్చోవడం, అప్పుడంత పని తొందరగా చేసుకోలేకున్నామండి. బాడీ పెయిన్స్ అలా రావడము అట్లా ఉంది. సో అందుకని చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎవరినైనా ఒక మనిషిని హెల్ప్గా పిలిచి చేసుకుందాం అనుకున్నా కానీ వాళ్ళు సరిగ్గా చెయ్యరు, నాకు నచ్చదు. మోస్ట్లీ ఇల్లు క్లీనింగ్ అనేది నేను ఒక్కదాన్నే చేసుకుంటాను ఎప్పుడైనా. 3 డేస్ కానీ 4 డేస్ కానీ ఎంత టైం అయినా కానండి నేనే చేసుకుంటాను.
చూడండి, అది వాషింగ్ మిషన్లో కాశ్వి సాఫ్ట్ ఐస్ మొత్తము నైట్ వేసారండి. సండే నైట్ వేసాను. సండే మార్నింగ్ నుంచి క్లీన్ చేస్తూ సండే నైట్ వేసాను. చూడండి, ఎప్పుడైనా మీరు ఇట్లా సాఫ్ట్ ఐస్ ఉంటే వాషింగ్ మిషన్లో వేయండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనం మామూలుగా నార్మల్గా నానబెట్టి ఉతికినామంటే కానీ వాష్ చేస్తే బొచ్చు లేవడము అట్లా ఉంటుంది. సో ఇలా కానీ వాషింగ్ మిషన్లో వేసి చేస్తే కానీ టాయ్స్ అనేటివి ఇంత కూడా చూడండి, ఐస్ కానీ ఏది కానీ ఇంత ఖరాబ్ కాలేదు. యూనికార్న్ బొమ్మ ఇదైతే మ్యాక్స్లో తీసుకుంది. ఇవైతే ఈ సాఫ్ట్ ఐస్ ఒక్కొక్కటి ఇది ఢిల్లీ నుంచి మా పెద్ద పాప తెచ్చింది మా పాప కోసం. 100 రూపీస్ అంట. ఇదే మ్యాక్స్లో వచ్చేసి 250 చెప్పారండి. యూనికార్న్ బొమ్మ ఇందాక చూపించాను కదా, అది 250 చెప్పారు. అదిగోండి డాగు, పింగ్విను. ఆ పింగ్విన్ ఢిల్లీలో తెచ్చారు 100 రూపీస్ అని. ఒక 8 మంత్స్ బ్యాక్ మా పెద్ద పాపను వదిలిపెట్టి రావడానికి వెళ్ళినప్పుడు తెచ్చారు. ఇక్కడ కొన్ని బొమ్మలన్నీ చాలా 250 అలా అండి. ఢిల్లీలో తెచ్చిన బొమ్మలు మాత్రం ఒక 100 రూపీసేను. ఇది కూడా 250 పడిందండి. ఇది కూడా మ్యాక్స్లోనే తీసుకుంది. షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా మా పాప ఒక బొమ్మ పట్టుకొస్తుంది. 250 రూపీస్ అంటే ఎక్కువ అనిపిస్తుంది నాకు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు అలానే అనిపిస్తుంది కదండి. సో నాకైతే ఎక్కువే అనిపిస్తుంది. నేనైతే అనవసరమైన డబ్బులు అయితే నేను వేస్ట్ చేయను, అనవసరంగా డబ్బులు అయితే వేస్ట్ చేయనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో టాయ్స్ మొత్తము. ఈ ఇక్కడ టీవీ ఏరియాలో పెట్టేటి అండి ఇవన్నీ. ఒక్కోసారి మొత్తం తీసి ఖరాబ్ చేసి కిందేసి ఆడి అంతా మట్టి అంతా అంటిస్తుంది. సో 1 మంత్కి ఒకసారి నేను ఇలా చేస్తుంటాను. చూడండి ఫ్రిడ్జ్ మీద అలాగే వచ్చేసి అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్గా చేసేసుకున్నానండి. ఆ సండే నైట్ అంతా నైటు ఇది వీడియో తీశాను. ఆ పైన ఆ టాయ్స్ మొత్తం దులిపేసి మళ్ళీ పైన మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను, గాజుది ఒకటి సీసా లాగున్నది, బొమ్మలు కూడా పెట్టేశానండి. ఇదిగోండి టీవీ ఏరియా ఎలా ఉంది. కిందంతా చూడండి చెత్త అంతా వేశాను, అది క్లీన్ చేయాలి, చేద్దాంలే అన్నట్లుగా ఊరుకున్నాను. ఇదిగోండి హాల్ ఇలా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. మనం ఊరికి వెళ్ళొచ్చామంటే మనకు పని ఉంటుందండి. నిజంగా ఊరికి వెళ్ళడం అయితే వెళ్తాం కానీ వచ్చేసరికి పని ఉంటుంది. అసలు ఇంకా లేడీస్కి అది ఒక పెద్ద టార్గెట్ అండి. ఇంట్లో పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. కర్టన్స్ కూడా వేసేసాను. ఈవినింగ్ కల్లా మళ్ళీ కర్టన్స్ అనేది వేసేసానండి.
కూడా సేమ్ సిచ్యువేషన్.
ఇలానే ఉంటే కానీ లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.